లార్డ్. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూసుకుందాం. దేవుడు ఈ చిన్న వాని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము. ఇస్సాకు వలన అయినదియే నీ సంతానం అనబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతా ఉన్నాడు, అబ్రహామును ఓదారుస్తున్నాడు. ఈ చిన్నవాణ్ణి బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, నీవు బాధపడొద్దు. నీవు బాధపడితే దేవుడు చూడలేడు. యేసయ్యకి నీవంటే చాలా ఇష్టము. అవిశ్వాసం వలన అబ్రహాము ఒక తప్పుడు నిర్ణయం చేయడం బట్టి హాగరు అనే దాసి ద్వారా ఇస్మాయిల్ అనే కుమారుడు పుట్టినాడు. అతను పెద్దవాడైనాడు. శారాకు కూడా ఒక కుమారుడు పుట్టినాడు, ఇస్సాక్ అనే కుమారుడు. మరి వారిద్దరి మధ్యలో గొడవలను బట్టి ఈ దాసిని పంపివేయని శారా చెప్పినప్పుడు అబ్రహాము ఆమె మాట వినవలసి వచ్చింది. దేవుడు కూడా ఆమె మాటని విను, నీవు బాధపడొద్దు, ఆమెను పంపించి వేయి. విశ్వాసం ద్వారా నీవు చేసిన నిర్ణయమే స్థిరపడుతుంది. ఇస్సాకు వల్ల అయినదే నీ సంతానము, ఆ సంతానాన్ని నేను అభివృద్ధి పరుస్తాను. ఈ అబ్బాయి విషయంలో నీవు బాధపడొద్దు, ఇతన్ని కూడా నేను దీవిస్తాను. అయితే నీవు దాసిని అతని కుమారుణ్ణి ఇంట్లో నుంచి పంపించి వేయి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము అవిశ్వాసం ద్వారా చేసిన తప్పుడు నిర్ణయాల ద్వారా మనకు దుఃఖం కలిగే అవకాశం ఉంది, బాధపడే అవకాశం ఉంది. ప్రతిరోజు ప్రతినిత్యము విశ్వాసం ద్వారా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభు ఉన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన కార్యం జరిగిస్తాడు, నేను సరైన దారిలోనే వెళ్తాను, ఈ తప్పుడు మార్గంలో వెళ్ళను, అవిశ్వాసం వల్ల బలహీనపడను, అది నాకు దుఃఖాన్ని కలగజేస్తుందని మనం తెలుసుకొని మరి అబ్రహాములాగా మరి ఆ అవిశ్వాసపు నిర్ణయము చేయకుండా మంచి నిర్ణయాలు చేయుదుముగాక. దేవునికి స్తోత్రం. మరి శారా వల్ల అయినదే నీ సంతానము, ఇస్సాకుని నేను దీవిస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. కానీ హాగర్ను బట్టి ఇష్మాయేల్ను బట్టి నీవు దుఃఖపడద్దు. ఆ విషయాన్ని కూడా నేను టేక్ కేర్ చేస్తాను. ఓకే, నీ ద్వారా తప్పు జరిగింది, ఓకే, నీ ద్వారా మిస్టేక్ జరిగింది, పర్లేదు, ఆ బిడ్డను కూడా నేను చూసుకుంటాను, నీవు బాధపడద్దు. హల్లెలూయా. ఒకవేళ చాలా మిస్టేక్స్ని బట్టి నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీ మిస్టేక్స్ని కూడా ఏమంటే క్రమపరుస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నీ తప్పులను కూడా దేవుడు సరిదిద్దుతాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. అవిశ్వాసపు నిర్ణయాలు చేసుకోకుండా విశ్వాసపు నిర్ణయాలు చేసుకునే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.